నా పేరు అమూల్య, మా వారి పేరు బాబు. మేము బెంగళూరు నుంచి వచ్చాము. ముందుగా మాకు పాస్టర్ గారు ప్రార్థన శక్తి మాకు తెలియదు. మా అత్తమ్మ గారు ఒంగోలులో ప్రార్థన శక్తికి రావడం జరిగింది. ఆమె మూడు సార్లు వచ్చింది. ఆ తర్వాత నేను మా అత్తమ్మని అడిగి ఇట్ట బాధపడ్డాను, అత్తమ్మ నన్ను నాకు పిల్లలు లేరని చాలామంది నన్ను చాలా మాటలు మాట్లాడుతున్నారు, అయిన వాళ్ళు కూడా చాలా మాటలు మాట్లాడుతున్నారు, బాధపడుతున్నాను నేను అత్తమ్మ అంటే, మన ఇస్సాకయ్య గారి ప్రార్థన శక్తి ప్రేయర్కి నువ్వు అటెండ్ అవ్వమ్మా, దేవుడు తప్పకుండా కార్యం చేస్తారని చెప్పారు. అందువల్ల నేను బెంగళూరు నుంచి బస్ ట్రావెల్లో ఏడు సార్లు నేను రావడం జరిగింది. ఆయన నాకు యాపిల్ మరియు పొమగ్రానైట్ ఇచ్చి, నీకు మగపిల్లలు పుడతారు, నువ్వు తీసుకొస్తావని తప్పక చెప్పారు. నేను ఆ అయ్యగారు మాట ఇచ్చిన నెక్స్ట్ నెల నేను కన్సీవ్ అయ్యాను. ఇప్పుడు బాబుకు నైన్ మంత్స్. సో నేను బాబుని తీసుకొచ్చి అయ్యగారి దగ్గర ప్రేయర్ చేయించుకొని పేరు కూడా పెట్టారు అయ్యగారు ఈనోస్ జాయ్ అని. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రార్థన చేసిన అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
బెంగళూరు నుంచి వచ్చాము. మాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అయింది. సో మేము కొడుకు కావాలనుకున్నాము. ఎందుకంటే కొడుకు నేను పరిపూర్ణమైన సేవకి ఇవ్వాలని ఆశపడ్డాను. మేమైతే సేవ చేయలేకపోయాము. మేము అడిగామన్నా, నా కుమారుడే కావాలా, నా కుమారుడు సేవ చేయాలని. నువ్వు తీసుకొని వస్తావు పో అని చెప్పినాడు. చెప్పిన మరుసటి నెల మా భార్య కన్విన్స్ అయింది. ఇప్పుడు నాకు కుమారుడు ఇచ్చాడు దేవుడు తొమ్మిది నెలలు. సో నా కుమారుడిని నేను దేవుని సేవలు పెంచాలని మేము అనుకుంటున్నాము. ప్రార్థన చేసిన అయ్యగారికి మా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాము.